విద్యానిధి కమిటీ 2025 నరసరావుపేట నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం 14/10/2025న కుసుమ హరినాథ బాబా కళ్యాణ మండపం ఏసీ నందు కూరపాటి లక్ష్మీ పూర్ణచంద్రరావు చైర్మన్గా కనమర్లపూడి జగన్నాథరావు, ప్రధాన కార్యదర్శి మండవ వెంకటరత్నం, కోశాధికారిగా తుమ్ముండ్రు శ్రీనివాసరావులను ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా తడవర్తి రాంబాబు, సభా అధ్యక్షులుగా వ్యవస్థాపకులు పల్నాడు జిల్లా వాసవి సేవా సమితిల సమైక్య చీతిరాల గురుపెద్దన్న, సభా ప్రారంభికులు ఆత్మకూరి నాగేశ్వరరావు, ముఖ్య అతిథులుగా రామిరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, కట్టమూరి సాయి రమేష్, చిత్తులూరి హారిక, ఆతుకూరి మనోహర్రావు, మువ్వల నరసింహారావు పాల్గొన్నారు.
కమిటీ చైర్మన్గా ఉన్నారు. అలానే ఇక్కడ వివిధ హోదాల్లో ఉన్న వ్యక్తులందరూ ఇచ్చేశారు. చేసి నాయక్ సారు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినందుకు.
అను నేను ఆర్యవైశ్య సమాజం విద్యానిధి కమిటీ 2025-26 కార్యవర్గంలో మీ పదవిని చెప్పండి.
అని నేను ఆర్యవైశ్య సమాజం విద్యానిధి కమిటీ 2025-26 కార్యవర్గంలో సెక్రటరీగా పదవికి ఎన్నిక కాబడి సంస్థ కార్యవర్గ.
పదవికి ఎన్నిక కాబడి సంస్థ కార్యవర్గ
పైకి రండి.
సమైక్య విద్యానిధి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన ముఖ్య అతిథిగా విశిష్ట అతిథిగా విచ్చేసిన అధ్యక్షులు శ్రీ వాసవి నిత్యాన్నదాన ప్రస్థాన సేవా సమితి అమరావతి. మరి ఆదివారమే వారు ఆ రోజు మరి ఎలక్షన్ అనేది బాగా పోటాపోటీగా ఉంది. ఎన్నడూ అమరావతి సత్రానికి అంతమంది ఎప్పుడూ ఎలక్షన్కి హాజరు కాలేదంట. మరి అంతమంది హాజరు అయినా సరే మరి ఏకగ్రీవంగా మన తడవర్తి రాంబాబు గారికి ఏకగ్రీవంగా మరి అధ్యక్షుని పదవి ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. 16, 14 సంస్థలు స్థాపించిన మన గురుపెద్దన్న గారు గురుపెద్దన్న గారి గురించి చెప్పాలంటే మాది నకిరేకల్లు 5 సంవత్సరాలు రైస్ మిల్ చేశారు. మా మిల్లుకి హైవే పడేటప్పుడు నేషనల్ హైవే పడుతుంది. ఎంతోమంది అధికారుల దగ్గరికి వెళ్ళాను, అది రోడ్డు పడుతుందయా, నాకు కరువు కావాలి, నా రైస్ మిల్ గొంతులో పోవాలంటే లారీ పోదు, పోకపోతే కరువు కావాలని, అది అంటే క్రాస్గా ఎక్కువగా క్రాస్ పక్కన బిల్డింగ్లో పగల కొట్టాలని చాలామందిని నేను అడిగా. హ్యూమన్ రైట్స్లో పెట్టాను, మామూలుగా జిల్లా కలెక్టర్ ప్రజావేదికలో పంపించాను. ఎవరు రామ్కి వాళ్ళకి ఎదురుపోవడానికి ఇష్టపడాల, ఎవరు పట్టినా మామూలుగా మనం తీసుకున్న నివేదిక తీసుకున్నారు, పక్కన పడేస్తున్నారు. సరే, మేము పెద్దన్న గారు మేము డైలీ టీ కాడ కలుస్తూ ఉంటాం. ఆయన ఏదో ఆయన చెప్తున్నాడు, నేను నా ఆలోచనలో నేనున్నా. ఏంది ఆలోచిస్తున్నావు, నేను చెప్పింది వినట్లేదు అన్నాడు. ఏం లేదండి, ఇట్లా రైస్ మిల్ ఇట్లా ప్రాబ్లం ఉందంటే సరే అని వెంటనే మన హ్యూమన్ రైట్స్ పేరెడ్డి గారు, అప్పుడు హ్యూమన్ రైట్స్ చైర్మన్ గారు, వెంటనే కారు వేసుకొని హైదరాబాద్ వెళ్ళాం. అప్పటి వరకు ఏ అధికారి కానీ నా ఫైల్ పక్కన పడేశారు. మరి పేరెడ్డి గారి దగ్గర పోవటం, వాళ్ళ ఆఫీసులో కూర్చున్నాం. ఆఫీసులో కూర్చుని ఆయన టీ తెప్పించి స్నాక్స్ తెచ్చి తినేటప్పటికి ఫైల్ రెడీ అయ్యి కలెక్టర్ గారికి డైరెక్ట్గా నోటీస్ ఇచ్చారు. అదే సార్, మీరు కలెక్టర్ గారికి నోటీస్ ఇస్తే నాకు డిస్టర్బెన్స్ అంటే రైస్ మిల్కి వాళ్ళు ఏమన్నా నా మీద పగబడతారు అంటే నేనున్నా పోయా అన్నారు. నెక్స్ట్ రోజు ఉదయానికల్లా ఫస్ట్ ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు 11 కల్లా వచ్చారు. ఎవరయ్యా కూరపాటి పూర్ణచంద్రరావు అని అడిగాను. సార్ నేనేనండి అన్నారు. అదేంటి ఇక్కడ ఆయన కూడా సర్వే చేశారు, చుట్టుపక్కల నుంచి ఏదన్నా అవకాశం ఉందా లారీలు రావడానికి, నిజంగానే ఈ అబ్బాయి చెప్పింది కరెక్టా ఇక్కడే కటింగ్ చేయడానికి అని ఆలోచించాడు. వెంటనే స్పాట్లో నిర్ణయం తీసుకొని అటుపక్క ఇటుపక్క బిల్డింగ్లు రెండు పక్కన కొట్టేశారు. ఒక పక్క రాజకీయ నాయకుడు వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఒక పక్క టీడీపీ మెయిన్ ఒక ఊళ్ళో ఒక పెద్ద అధికారి. ఏం చేస్తాడు ఈ వైఎస్ఆర్సీ, వీళ్ళు ఏం చేస్తారు మమ్మల్ని, మా ఇద్దరిని కాదు ఏ పార్టీ రెండు పార్టీలు ఉన్నా మమ్మల్ని ఏమి చేస్తాడు ఒక వైఎస్ఆర్సీ అని వాళ్ళు అంటాం. అది మేము ఇంకా ఎక్కువ పౌరుషంగా తీసుకోవటం, దానికి మన పెద్దన్న గారు సహకరించడం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్సీ అంటే కొద్దిగా భయం ఉంది. ఒక్కరు వీళ్ళ దూరం కూడా పోకూడదు, వీళ్ళు రివర్స్ అయితే వాళ్ళకు కూడా ఎంతైనా చేయగలిగేది అనేది మన పెద్దన్న గారి వల్లే అక్కడ మరి సాధ్యమైంది. ఈరోజు అక్కడ ఆ గొంది అటు పక్కన మొత్తం అటు 4 గొంతులు ఇటు 4 గొంతులు, మా గొంతు తప్పితే ఏ గొంతులోకి లారీ పోదు.
ఆ సంస్థ గౌరవం పెరుగుద్ది. ఒక రూపాయి పొరపాటు జరిగింది అని అంటే ఆ సంస్థకే స్థాయి తగ్గిపోతుంది. మరి నాగేశ్వరరావు మరి ఇది 11వ సంవత్సరం ఈ సంస్థ స్థాపించి రోసయ్య గారి చేతి మీదుగా స్టార్ట్ చేశాం. మరి 11 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్క రూపాయిని కూడా జాగ్రత్త చేసి ఉన్నంతలో ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి వారికి అలానే ముఖ్య అతిథులుగా డాక్టర్ రామిరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి గారు. వినోద్ కుమార్ రెడ్డి గారు డాక్టర్ అయినా వాసవి సేవా సమితిలో ఉన్న సభ్యులందరికీ ఓ మంచి స్నేహితుడని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు మరి కొత్తగా ఉన్న రోజుల్లో మనం ప్రతి కార్యక్రమానికి వాసవి సేవా సమితి పరంగా ఆయన పిలవటం, ఆయన కూడా రావటం, ఆయన సేవా సమితి సభ్యులంటే మరి వైద్య రీత్యా పోవాలని కాదు, కానీ ఏదన్నా ఇబ్బంది పడి వెళ్ళినప్పుడు అక్కడ ఫీజు కూడా తీసుకోకుండా వాళ్ళు చేస్తున్నారంటే ఇంకంతకంటే నిదర్శనం ఏం లేదు. సమాజంలో కృతజ్ఞత భావం అనేది చాలా రకాలు. గౌరవించినా కృతజ్ఞత చూపెట్టచ్చు, సంపద ఇచ్చినా కృతజ్ఞత చూపెట్టచ్చు. మరి వినోద్ కుమార్ రెడ్డి గారు కూడా ఆ రోజు మరి స్టార్టింగ్లో ఇప్పుడు పక్కనున్న డాక్టర్ల పరిస్థితి ఆయన కూడా ఈరోజు పెద్ద స్థాయిలో ఉన్నాడు. ఇంకా ఆయన గురించి ఎక్కువసేపు నేను చెప్పకూడదు ఇప్పుడు. మరి ఈ కార్యక్రమానికి టైంతో పని లేకుండా మరి వాళ్ళకున్న బిజీలో కూడా విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కట్టమూరి సాయి రమేష్ గారు, అధినేత మిత్రా డెంటల్ కేర్ నర్సాపేట. ఆ రోజు ఓపెనింగ్ రోజు నాగేశ్వరరావు గారు చెప్పారు. ఆ రోజు అక్కడికి వెళ్ళలేదు, నేను వేరే ఊరికి వెళ్ళాను. అలానే చిత్తలూరి హారిక గారు, ఎండిఎస్ మిత్రా డెంటల్ కేర్, అదే మరి వాళ్ళిద్దరూ ఇద్దరు డాక్టర్లే. ఇక్కడ వీళ్ళు కూడా ఇద్దరు డాక్టర్లే. చాలా అరుదుగా ఉంటారు భార్యాభర్త ఇద్దరు డాక్టర్లుగా ఉండటం. ఆ డాక్టర్లుగా కూడా ఒకే ప్రెమిసెస్లో రాజ్యం వెళ్ళటం అంటే అంత తేలికేం కాదు. మరి అలాగా వాళ్ళిద్దరు వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆతుకూరి మనోహర్ గారు, మనోహర్ జ్యువెలరీస్ మేధావి.
రిజర్వ్ అనమాట, ట్రెజర్. అందుకని అన్ని దానాల్లో విద్యాదానం గొప్పదని చెప్పచ్చు. కాబట్టి మేము విద్యకే ప్రాధాన్యం ఇస్తున్నాం. విద్య, వైద్యం, ఉపాధికి ప్రాధాన్యం ఇస్తున్నాం. రాష్ట్ర అవోపా తరఫున 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. 4వ సంవత్సరం ఫస్ట్ ఇయర్ 20 లక్షల రూపాయలు పూర్ అండ్ మెరిటోరియస్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ నాన్ రిఫండబుల్గా ఇచ్చాం. తర్వాత ఇంకో సంవత్సరం 40 లక్షల రూపాయలు ఇచ్చాం. ఈ సంవత్సరం మొన్న ఆగస్టు 14 42 లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్గా 219 మంది స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. ఎందువల్లంటే వాళ్ళు nobody should be deprived of education because of poverty, అంటే ఎవరు కూడా పేదరికం వల్ల విద్య ఆపకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు 10th class first క్లాస్లో ఏం మార్కులు అండి, 600కి 600, 470కి 467. సార్ 470కి 464 మంది వచ్చిన వాళ్ళు 30 మంది ఉన్నారు.
అసలు ఈ మార్కుల ఏంటంటే మేము చదువుకునేటప్పుడు ఫస్ట్ క్లాస్ వస్తే ఓ అమ్మో పెద్ద గొప్పది, అమ్మో.
చాలా నిజమండి అది. మనము సాటి మనిషికి చెడు చేయకుండా మంచి చేస్తే ఆ మంచి మనకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక రోజు డెఫినెట్లీ వస్తుంది. అరే నేను వాళ్ళకి చెడు చేశాను, నాకు ఇది రాలేదు అని అనుకోవద్దు. ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుంది. నీకు రాలేదా మీ పిల్లలకు వస్తుంది, మీ పిల్లలకు రాలేదా మీ పిల్లలకు వస్తుంది. సో అందువల్ల అందరికీ సభాపూర్వకంగా చెప్పేది ఏంటంటే, మనకు సాధ్యమైనంతలో మనం చేయగలిగినంతలో జనాలకి ఏదో ఒక హెల్ప్ చేద్దాం.
కరోనా రావడం మధ్యలో ఏంటంటే కంటిన్యూషన్ అయ్యాను. మా నెక్స్ట్ రమేష్ గారు చేశారు 2 ఏళ్ళు. ఇప్పుడు మన జగన్నాథరావు గారు ప్రెసిడెంట్గా చేస్తున్నారు. వీళ్ళందరికీ నేను నా 18లో తీసుకున్నాను ఇది. తర్వాత లైఫ్ మెంబర్షిప్ తీసుకొని ప్రెసిడెంట్గా ఉన్నాను. ప్రతి సంవత్సరము ఫస్ట్లో ఒక 2000 పుస్తకాల దాకా తయారు చేశాము. తర్వాత మనకి రేట్ పెరిగిన దానికి 1400 పుస్తకాల దాకా నియర్ బై తయారు చేసి ఇప్పటికి ఒక మొత్తం నా హయాంలోనే ఒక 20 నుంచి 25 స్కూల్స్లో ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా ఒక ఐదు స్కూళ్ళలో మేము ఇద్దామని ఇప్పటికే రెడీ చేసి పెట్టుకుని ఉన్నాము. చెప్పాను, మీరు ఎక్కడికి పిలిచినా నేను ఎప్పుడు ఎల్లవేళ నేను సహాయం చేస్తాను, వస్తానని చెప్పాను. అలానే ఈ సంవత్సరం కూడా మన కొత్త కమిటీ వాళ్ళకు కూడా అలానే సహాయం చేస్తూ వస్తాను.